Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు గోధుమ పిండితో నేతి బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మైదా పిండితో వచ్చినంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒకసారి ఇలా చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం. ఒక బౌల్ తీసుకుని నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోండి. చపాతీ పిండి కలిపినట్లు గట్టిగా కలపకండి, కొంచెం స్మూత్గానే కలుపుకోవాలి. మనకి ఉండకి వచ్చేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూడు స్పూన్ల వరకు నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకుని పిండిని నానబెట్టుకోవాలి. నేనైతే నాలుగు గంటల వరకు నానబెట్టుకున్నాను. మినిమం రెండు గంటల వరకైనా నానబెట్టుకోండి టైం లేకపోతే. అలాగే పచ్చిశనగపప్పు మనం గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తీసుకుని నానబెట్టుకోండి. ఇలా పట్టుకుని చూస్తే స్మూత్గా ఇరిగిపోతున్నాయి, అంతవరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో యాడ్ చేసుకుని అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత పెట్టి ఐదు ఆరు విజిల్స్ వరకు ఉడికించుకోండి. చూడండి, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ని వడగట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా మెత్తగా దూదిలా ఉడికిపోయింది. అలా దూదిలా ఉడికిపోవాలి. ఇప్పుడు వాటర్ అంతా వడగట్టుకోండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా వడగట్టుకున్న శనగపప్పును మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా పేస్ట్లా పట్టుకోండి. శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అలాగే గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ కప్పుతో బెల్లం కూడా ఒక కప్పు తీసుకోండి. తురుము బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టి బెల్లం అంతా దీంట్లో యాడ్ చేసుకోండి. అలాగే శనగపిండిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి, మిక్సీ పట్టిన శనగపిండిని. ఈ రెండు బాగా కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని బాగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగిపోయేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇక్కడ మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇది కరిగిపోయి మళ్ళీ ఇది కొంచెం గట్టిపడాలన్నమాట. ఇందులో కరిగిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని కొంచెం గట్టిపడేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. పప్పు బెల్లం అనేది బాండి నుంచి మనకి సపరేట్ అవుతుంది, అంతవరకు మనం ఉడికించుకోవాలి. ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోండి. చూడండి, ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఆరేంత వరకు.
ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే పిండి మీద మూత తీసి కలుపుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. చపాతీ పిండిలా కాకుండా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. మనం ఉండ చుట్టుకుంటే వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, పప్పు బెల్లం అయితే ఆరిపోయింది. ఇప్పుడు వీటిని ఉండలు చేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద ఉండలు చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పూర్ణం పిండి కూడా చాలా స్మూత్గా ఉండాలి. ఈ విధంగా పూర్ణాలన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మనం పూర్ణం ఉండని ఎంతైతే తీసుకున్నామో అందులో సగం వరకు మాత్రమే ఈ గోధుమ పిండి ఉండని తీసుకోవాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పై లేయర్ అనేది ఎక్కువగా పిండి తీసుకోవడం వల్ల మందంగా ఉంటుంది. ఇలా తక్కువ పిండి తీసుకోవడం వల్ల బొబ్బట్లు స్మూత్గా వస్తాయి. లోపల పూర్ణం ఎక్కువ ఉండి పైన పిండి పల్చగా ఉంటే చాలా బాగుంటాయి టేస్టీగా. చూడండి, పిండి కూడా ఎక్స్ట్రా ఏమీ మిగలలేదు, కరెక్ట్గా సరిపోయింది పూర్ణంకి. ఇప్పుడు దీన్ని చేత్తో ప్రెస్ చేసుకోండి రౌండ్గా. కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ పైన యాడ్ చేసుకుని స్మూత్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి రౌండ్ షేప్లో. చివర్లా మందం లేకుండా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మైదా పిండితో వచ్చినట్లుగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు మనం ఒక బాండీని ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం బొబ్బట్లు వేసుకోవాలి. ముందు హీట్ అయిన పెనం మీద ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా ఇలా నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోండి. సో పిండిని ఈ విధంగా పల్చగా కలుపుకోవడం వల్ల మనకి వేడి ఆరిపోయిన తర్వాత కూడా గట్టిగా లేకుండా ఉంటాయి. మనం చపాతీ పిండిలా కలుపుకుంటే వేడి ఆరిపోయిన తర్వాత గట్టిగా ఉంటాయి. అలాగే తినేటప్పుడు కూడా చాలా సాగుతూ ఉంటాయి. ఇలా స్మూత్గా పిండి కలుపుకుని నాలుగు గంటల పాటు నానితే చాలా బాగా వస్తాయి. గోధుమ పిండితో కూడా పర్ఫెక్ట్గా. ఇవి వేడి ఆరిపోయిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. సో ఇలా రెండు వైపులా నెయ్యితో కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను ఇప్పుడు ఇంకొక బొబ్బటిని అరిటాకు మీద వేసి చూపిస్తున్నాను. అరిటాకు మీద కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు బటర్ పేపర్ మీదే కాకుండా నార్మల్గా కవర్స్ మీద కూడా చాలా బాగా వస్తాయి. ఆయిల్ యాడ్ చేయకుండా ఓన్లీ నెయ్యితోనే రెండు వైపులా రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే చల్లారిపోయిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.